తెలుగుదేశంలో ఉన్నంత వరకు నువ్వేం మాట్లాడినా నిన్నేం మాట్లాడాలా వదిలేసావు మా బాస్ గురించి. ఇవాళ నీ పని అయిపోయింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గడప తొక్కావో ఆ రోజే ఆ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళినప్పుడు నువ్వు అయిపోయింది. దా సిక్స్టీ పర్సెంట్ లాగుతాడంట, సిక్స్టీ పర్సెంట్ లాగుతాడంట. మొన్నటి వరకు కేశినేని నాని వెనకాతలు తిరిగిన వాళ్ళే ప్రతి ఒక్కరు స్టేట్మెంట్ ఇస్తున్నారు. సిగ్గుపట్టలేదా నువ్వు? ఏ మేం పార్టీ, మేము తెలుగుదేశం పార్టీ, వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాను నేను. కేశినేని నాని వెనకాతలు ఎన్నాళ్ళు తిరిగినా మేము పార్టీ, కేశినేని నాని మనుషులం కాదు అన్నారు చూసారా. ప్రతి ఒక్కరికి సెల్యూట్ చేస్తున్నా, అదే తెలుగుదేశం పార్టీ. ఇది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకం ఉండి ఉంటారు. యువగళ పాదయాత్ర మీద రూపాయి ఖర్చు పెట్టకుండా లక్షలాది మంది వచ్చారంటే లోకేష్ బాబు పాదయాత్రకి లోకేష్ బాబుకి ఏం సంబంధం? అవాలేమో నన్ను పిలవలేదు, నాకేమీ ఏమి ఇవ్వలేదు అని లోకేష్. అయితే ఒకటి, చంద్రబాబు గారు కొద్దిగా అమాయకం, కొద్దిగా మొగమాటం ఉంది, కానీ లోకేష్ బాబు నాయకత్వంలో మొఖమాటాలు ఉండవు. ఇలాంటి ఊసర వెల్లుల్లి ఎక్కడ పెట్టాలో ఆయనకి తెలిసే యువగళం పాదయాత్రకు రానిలా. ఎందుకంటే యువగళం పాదయాత్ర ఒక సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని అంతం చేయాలని కుప్ప నుంచి వాళ్ళ తండ్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్ప నుంచి మొదలుపెట్టిన పాదయాత్రలో ఇలాంటి సైకోలు, ఇలాంటి ఊసరవల్లు ఈ పాదయాత్రలో పాల్గొనకూడదు. వీళ్ళకి ఎంపీ పదవి ఉన్నా సరే స్వచ్ఛమైన వాళ్ళు, నీతి నిజాయితీ పరులు, బ్యాంకులకు డబ్బులు ఎక్కొట్టిన వాళ్ళు, ఎక్క ఎగగొట్టిన వాళ్ళు, భూ కబ్జా చేయని వాళ్ళు, మంచి వాళ్ళే ఈ పాదయాత్రలో పాల్గొనాలని ఒక పార్లమెంట్ మెంబర్ను కూడా పక్కన పెట్టినటువంటి నాయకుడు లోకేష్ బాబు గారు. అందుకే కొత్త కొత్తలు ఆడిపోతున్నాడు కేశినేని నాని. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళావో ఆ రోజు నుంచి నీ కౌంట్ డౌన్ మొదలైంది. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీకి ఈ నాని మెంటాలిటీకి ఎలక్షన్ వరకు ఉంటారని కూడా నాకు నేను అనుకోవట్లా. ఎందుకంటే ఇద్దరికీ సైకోలే కాబట్టి అప్పటి వరకు ఉంటారని కూడా నేను అనుకోవట్లేదు. ఉంటే మాత్రం తెలుగుదేశం పార్టీ చేతిలో కేశినేని నాని అనే ఊసర వెళ్ళి, కేశినేని నాని అనే చీటర్, కేశినేని నాని అని అనే ఒక క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తి చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయం అని తెలియజేస్తాను.
మీరు అంటున్నారు కదా, రేపు వచ్చే ఎన్నికల్లో యాభై సీట్లు కూడా రావు అని అంటున్నారు.
చెప్పా కదా తమ్ముడు, ఆ కేశినేని భవన్కి నా బుద్ధ భవన్కి పందెం అంటలా. మళ్ళీ పందెం అంటే తప్పుడు కేసు పెట్టి లోపడేస్తారు. ఇచ్చుకుందాం, మార్చుకుందాం.
మళ్ళీ ఒకవేళ చంద్రబాబు గెలిస్తే విజయవాడ నుంచి శ్మశానం చేస్తారు అని అన్నారు. మళ్ళీ చంద్రబాబు గారు గెలిస్తే, చంద్రబాబు నాయుడు ఒకవేళ ముఖ్యమంత్రి అయితే విజయవాడని శ్మశానంగా మారుస్తాడని చెప్పి అన్నారు.
విజయవాడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫోటోలు ఒకసారి తీయండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఫోటోలు పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఫోటోలు పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఆ ఐదేళ్లలో విజయవాడ అభివృద్ధి జరిగిందా, లేకపోతే అంతకు ముందు జరిగిందా, లేకపోతే ఆ తర్వాత జరిగిందా? రమ్మనండి, చర్చికి రమ్మనండి. నిజంగా కేశినేని నాని లాంటి సైకోలు ఉంటే పార్టీలో ఎంపీగా ఉంటే నిజంగా శ్మశానంగా మాట్లాడు. చంద్రబాబు గారు ఏదైనా ఇద్దామన్నా వద్దంటాడు లోపల. అతను సైకో మెంటాలిటీ. ఎదుటి మనిషి పచ్చగా ఉంటే చూ చూసి ఊరుకోలేడు. రేపు విజయవాడ బాగుపడుతుందన్నా ఊరుకోడు. కేశినేని నానికి తెలుసు బాబు విజయవాడ అభివృద్ధి అయిందా శ్మశానం అయిందో. కేశినేని నాని ఆయన మాట్లాడినటువంటి ఒక పది రోజుల ముందు ఒకసారి వీడియో తీయండి, ఈసారి చూపిస్తాలే పని డేట్ చూపిస్తా, పది రోజుల ముందు వీడియో. జగన్మోహన్ రెడ్డి అసలు లాస్ట్ అండ్ ఫైనల్ అండి, కండవా వేసుకోకుండా పది రోజుల ముందు జగన్మోహన్ రెడ్డిని తిట్టినటువంటి కేశినేని నాని కన్నా సిగ్గుండాలా టికెట్ తీసుకోవడానికి? అలాంటి వ్యక్తికి తిట్టి అసలు జగన్మోహన్ రెడ్డి రాడు అన్నటువంటి వ్యక్తికి టికెట్ అవడానికి జగన్మోహన్ రెడ్డి కన్నా సిగ్గుండాల. ఇద్దరికి లేనప్పుడు ఈ రోజుకి ఇదే తంతుకుంటుంది.
తాను అవినాష్ ఇద్దరు సమర్థులం, సమర్థులను గెలిపించండి అనే కామెంట్.
సమర్థులు అసమర్థులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు తెలుస్తారు, తొందరలోనే ఉన్నాయి. చెప్పాను కదా, కేశినేని భవన్ బుద్ధా భవన్ దేనికైనా ఎప్పుడైనా ఛాలెంజ్. ఈ రెండు మూడు నెలల్లో ఎప్పుడన్నా ఛాలెంజ్.